రోస్టర్ పాయింట్ విధానం వల్ల ఎస్సీ వర్గీకరణ వల్ల మాలలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని Telangana Mala youth federation chairman Bhaskar అన్నారు. కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం వీటిపై పునరాలోచించాలని మందాల భాస్కర్ డిమాండ్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజీ వద్ద మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన షమీం అఖ్తర్ రిపోర్ట్ 1, 2, 3 వల్ల మాల సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని భాస్కర్ మండిపడ్డారు. 22వ రోస్టర్ పాయింట్ వల్ల 22 పోస్టులు ఉంటే ఒక ఉద్యోగం వచ్చే అవకాశం ఉందన్నారు ఆయన. దానితో మాల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారని అన్నారు. ఉద్యోగాల్లోనే కాకుండా మెడికల్, గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రమోషన్లలో కూడా 22 రోస్టర్ పాయింట్ తీసుకునే పరిస్థితి ఉందన్నారు. రిజర్వేషన్లను 1, 2లుగా విభజించి మాల, మాల అనుబంధ, మాదిగ, మాదిగ అనుబంధ కులాలుగా వర్గీకరిస్తేనే న్యాయం జరుగుతుందన్నారు భాస్కర్. ప్రభుత్వం చేసిన ఎస్సీ వర్గీకరణలో చేసిన గ్రూపులు తప్పులు తడకగా ఉన్నాయన్నారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు, సుప్రీంకోర్టు చెప్పిన తాజా లెక్కల ప్రకారం వర్గీకరణ చేయాలని సూచించిందన్నారు. మాలలకు అన్యాయం చేస్తే వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా బుద్ధి చెప్పేందుకు మాలలు రెడీగా ఉన్నాయని భాస్కర్ హెచ్చరించారు.
ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టిందో ఆ ప్రవేశపెట్టినటువంటి ఆ రిజర్వేషన్ వర్గీకరణ 1, 2, 3లో మాల సామాజిక వర్గానికి 5% రిజర్వేషన్ ఇచ్చి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసిందనేది యావత్ తెలంగాణలో మా మాల సామాజిక వర్గంలో చర్చించుకుంటున్నటువంటి సందర్భంలో మాకు మళ్ళీ రోస్టర్ విధానంలో మాకు 22వ రోస్టర్ పాయింట్ను పెట్టడం వల్ల ముఖ్యంగా 2, 7, 16 మరి 2 రోస్టర్ పాయింట్ మాదిగలకు ఇచ్చారు. అదేవిధంగా 16వ పాయింట్ కూడా మాదిగలకు ఇచ్చారు. 7వ పాయింట్ 1లో ఉన్నటువంటి ఉపకులాలకు ఇచ్చారు. వర్గీకరణ జరిగిన తీరులోనే తప్పులు ఉంటే మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగే విధంగా 22 పోస్టులుంటేనే ఒక ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. మా సామాజిక వర్గంలో ఉద్యోగ రంగంలోనే కాదు, రేపు పీజీ సీట్లలో కానీ, మెడికల్ సీట్లలో కానీ, గ్రూప్ 1, గ్రూప్ 2లో కానీ మా ఉద్యోగస్తులు ప్రమోషన్లలో కూడా ఆ 22 రోస్టర్ పాయింట్ని తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రిజర్వేషన్లను వర్గీకరణని దాదాపు 1, 2గానే మాల మాల అనుబంధంగా, మాదిగ మాదిగ అనుబంధ కులాలుగానే వర్గీకరణ చేస్తేనే న్యాయం.